దేశంలో ఆర్థిక అసమానతలను గమనించిన ఓ యువతి కుటుంబం నుంచి తనకు వారసత్వంగా దక్కిన ఆస్తుల పునఃపంపిణీకి ముందుకొచ్చారు. వాటి విలువ ఏకంగా రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఉండటం గమనార్హం. మార్లిన్ ఎంగెల్‌హార్న్ ఆస్ట్రియా దేశంలోని ఓ సంపన్న పారిశ్రామిక కుటుంబంలో జన్మించారు. ఆమెకు వారసత్వంగా వందల కోట్ల విలువైన ఆస్తులు దక్కాయి. అయితే దేశంలో ఆర్థిక అసమానతలు ఉన్నాయని భావించిన ఆమె దాదాపు తన సంపద మొత్తాన్ని దానం చేసేందుకు సిద్ధమయ్యారు. స్థానికంగా భిన్న రంగాల నిపుణులతో కూడిన ఓ బృందాన్ని సంప్రదించారు. సంపద పునఃపంపిణీపై ఆ బృందం తన ప్రణాళికతో ముందుకొచ్చింది. దేశంలోని దాదాపు డెబ్బై ఏడు సంస్థలకు ఆ సంపదను పంచుతామని తెలిపింది. వాతావరణ మార్పులు, విద్య, ఆరోగ్యం, స్త్రీ పురుష సమానత్వానికి కృషి చేసే సంస్థలు, మహిళా ఆశ్రయ కేంద్రాలు, నిరాశ్రయులు నడిపించే వార్తాపత్రికలు, అగ్నిమాపక విభాగాలు, ప్రజాస్వామ్య అనుకూల సంస్థలు ఈ జాబితాలో ఉన్నాయి. ఒకేసారి కాకుండా దీర్ఘకాలిక వ్యవధిలో ఆర్థిక సాయం అందుతుందని తెలిపింది. ప్రజాస్వామ్య విలువకు అనుగుణంగా సంపద పునఃపంపిణీతో దేశంలో ఆర్థిక అసమానతల్ని కొంతమేర రూపుమాపేందుకు ప్రయత్నిస్తున్నానని, ఇలా చేయటం అద్భుతంగా అనిపిస్తోందని ఆమె చెప్పినట్లు స్థానిక వార్తా సంస్థ తెలిపింది.